ఏంటిది నాకు అర్థం కాదు. ఏమి ఈ ఆంధ్రప్రదేశ్ అని మీ బాబు జాగీర్ అనుకుంటున్నావా? ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు బానిసలు అనుకుంటా ఉన్నావా? నీకు సమాధానం చెప్పి తీరాలి నువ్వు. మీ బాబు కట్టిన పోర్ట్లు ఎక్కడా? మీ బాబు కట్టిన హార్బర్లు ఎక్కడా? పద్నాలుగు సంవత్సరాలు మీ బాబు గాడిదలు కాసాడు ఈ తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ తీర ప్రాంతంలో. The hell are speaking. చాలా ఆవేదనతో ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను. నేను ఈ రాష్ట్రంలో ఉద్యోగాల గురించి చాలా పెద్ద ఎలివేషన్ ఇచ్చాడు, మీరు అబ్జర్వ్ చేశారో లేదు. ఉద్యోగాల గురించి మాట్లాడుతూ డిఎస్సి ఉద్యోగాలు మనము ఆరు వేల ఒక వంద ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి, మరి వాళ్ళ నాన్న హయాంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయని చెప్పి విశ్వవిఖ్యాత నట నవరస నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు అలాగే చంద్రబాబు గారు కలిపి కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చాం. ఏంద్రా బాబు ఇది నాకు అర్థం కాదు. కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలేమో ఇచ్చారట. ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి? మీరెవరు విన్నారా లేదా స్పీచ్లో? బాబు ఈనాడు వారు ఎక్కడ విన్నారా నాయనా? అయ్యా ఏబిఎన్ వారు మీరు కూడా విన్నారా ఇది? టీవీ ఫైవ్ వారు ఎవరు లేరా ఇక్కడ? దయచేసి ఆ కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఎక్కడో మాకు చూపించాలా. దానికి మళ్ళీ ఎలివేషన్ విశ్వవిఖ్యాత నవరస నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారట. రామారావు గారు తప్పు తక్కువ చేసి నేను మాట్లాడడం, నువ్వు తప్పు మాట్లాడుతున్నావో రైట్ మాట్లాడుతున్నావో తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో ఏడిది నాకు అర్థం కాదు. కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు నిజంగా నువ్వు ఇచ్చి ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలు కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి. మనకు ఎన్ని ఉన్నాయి? కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి. పోనీ మీ నాన్న కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ పనిచేశాడు కదా పది సంవత్సరాలు, తెలంగాణ ఇది మనం కలిపి కదా, తెలంగాణలో ఎన్ని ఉంటాయి? ఆన్ అండ్ యావరేజ్ కోటి ఇరవై లక్షల కుటుంబాలు ఉంటే ఉంటాయి. పెద్ద ఇదే పెద్ద ఆన్ అండ్ యావరేజ్ ఉండడానికి అంటే యాభై రెండు నలభై ఎనిమిది కదా రేషియో మంది ఉంటే ఓ కోటి ఇరవై లక్షల కుటుంబాలు అక్కడ ఉంటే మనం ఓ కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు అంటే మొత్తంగా కలిపితే రెండు కోట్ల ఎనభై రెండు లక్షల కుటుంబాలు ఈ రెండు రాష్ట్రాలు కలిపి ఉన్నాయని అనుకుందాం. ఇందులో నువ్వు కోటి డెబ్బై లక్షల కుటుంబ కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తే దాని అర్థం ఏంటి? ప్రతి ఆల్టర్నేటివ్ ఇంటి కూడా ఒక టీచర్ ఉద్యోగం ఉండాలి కదా ఈ రెండు రాష్ట్రాల్లో. ప్రతి కుటుంబంకి ఒక కుటుంబం ఉద్యోగం ఉండాలి, ఇంకో కుటుంబానికి ఉద్యోగం ఉండకూడదు, ఇంకో కుటుంబానికి ఉద్యోగం ఉండాలి, ఇంకో కుటుంబానికి ఉద్యోగం ఉండకూడదు. ఇదే కదా సింపుల్ లాజిక్ కదా.
మీరు ఇక్కడ ప్రెస్ వాళ్ళు ఉన్నారండి, ఓ నలభై యాభై మంది ఉన్నారు. మీరు ఏ ఒక్కరింట్లో అయినా టీచర్ ఉద్యోగం ఉన్నదా చంద్రబాబు ఇచ్చింది చెప్పండి నాకు. ఎందుకు ఇదంతా పనికిమాల డిస్కషన్ ఇదంతా? అసలు ఈ లోకేష్ ఏమో పనికిమాలోడు మా ఊరు వచ్చి మాట్లాడు, ఆయనకేమో నేను ఇక్కడ ఇది ఇక్కడ కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టడం. చంద్రబాబు ఇచ్చినటువంటి టీచర్ ఉద్యోగం ఇక్కడ ఉన్నటువంటి నలభై యాభై కుటుంబాల్లో ఏ ఒక్కరి కుటుంబంలో ఉందో నాకు చెప్పండి నాకు. ఎందుకు ఇది? ఆయన ఇచ్చిన కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఉంటే తర్వాత వెతుకుదామా. ఆయన ఆయన లెక్క ప్రకారం every alternate family should have a teacher job. ఏవి నీలాంటి వాడిని, నోరు తిరగనోడిని, మనం మాట్లాడేది తప్పో రైటో తెలియనోడిని మీ బాబాయ్ ఏమో పాదయాత్ర పంపించాడు. నడలేను బాబోయ్ నాకేంటి బాధ అనుకుని చెప్పి నువ్వు అక్కడెక్కడ ఆపేస్తే ఆయన ఊరుకున్నాడా? ఆ పప్పులే ముడుకు నువ్వు ఇదిగో ఆ సంకలేవో నాకని చెప్పి మళ్ళీ ఇక్కడ సంకారామని చెప్పి ఇటు పంపించాడు. నువ్వు వచ్చావు మాకు ఇక్కడేమో ఈ ఏంటిది కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు ఎక్కడున్నాయి అడుగు మీ బాబుకు అడుగు. ఇది నాకు రాసి ఇచ్చినారు కదా స్క్రిప్ట్ స్క్రిప్ట్ నాన్నారు నాన్నారు నాకు ఈ స్క్రిప్ట్ మీరు రాసి ఇచ్చారు, నేను చదివాను. అదిగో ఆ డాక్టర్ ఏమో ఆ పాయింటే పట్టుకొని అడుగుతున్నాడు కోటి డెబ్బై లక్షల టీచర్ ఉద్యోగాలు ఎక్కడున్నాయని మాకు చూపించండి అని చెప్పి అడిగి వెళ్ళి. బుర్ర ఏమైనా పని చేస్తుందా అసలు? నీకేమన్నా మాటలు, నీ మాటల మీద నీకేమైనా కంట్రోల్ ఉందా లేదా నాకు డౌట్. నాకు అసలు ఏం మాటలు అవి, పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు. భోగాపురం ఎయిర్పోర్ట్కేమో ల్యాండ్ ఎక్విజిషన్ జరగలేదట. ఓరయ్య ఎల్లురా బాబు, అక్కడ పనులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఆ జిఎంఆర్ రోడ్డు దుమ్ము రేకోట ఉన్నాడు అక్కడ. అసలు ఎంత అన్యాయం అంటే మా శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్స్లో IT company కోసం అని చెప్పి ప్లేస్ కేటాయించారట. ఎక్కడ చూపించి నాకు, నేను వస్తాను. నేను బాబు ఈనాడు వారు మీకన్నా తెలుసా ఎక్కడున్నారండి? ఈటీవీ వారు పోనీ దయచేసి రేపు వెళ్ళి ఆ నారా లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడు శ్రీకాకుళంలో కేటాయించినటువంటి ఆ స్థలాన్ని ఒకసారి మీరు చూపించండి దయచేసి. ఆ టీవీ ఫైవ్ వారు, ఏబిఎన్ వారు, వాళ్ళు ఎవరైనా పోనీ పోనీ మనోళ్ళైనా ఔత్సాహికులు ఎవరైనా సరదాగా వెళ్ళి ఆ ప్లేస్ ఎక్కడుందో చూపించండి రా స్వామి. మాకు పిచ్చెక్కి మాట్లాడే మాటలు నువ్వు మాట్లాడే మాటలు అసలు అది కరెక్ట్ మాట్లాడుతున్నామా తప్పు మాట్లాడుతున్నామా, స్క్రిప్ట్ రాసిచ్చినోడికి అసలు అవగాహన ఉందా లేదా అన్నది చెక్ చేసుకోకుండా ఇష్టానుసారం నువ్వు మాట్లాడు. ఏందిరా భయ్ నాకు అర్థం కాదు ఇది.
నాకు అసలు ఇలాంటి వాడిని చంద్రబాబు పాదయాత్రకు పంపించి సంకనాకించడానికి పంపించడం, తెలుగుదేశం పార్టీ సంకనాకించడంలో ఇదే మొదటి అడుగని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. అనేకమైనటువంటి అంశాలైన ఇష్టానుసారం మాట్లాడుతూ అధికారుల్ని చంపేశారని, లేకపోతే ఇది విధ్వంసం జరిగిపోతుందని, అదని ఇదని ఉద్యోగాల గురించి మనం మాట్లాడదామండి ఒక్క నిమిషం. మనం ఈ కోటి డెబ్బై లక్షల ఉద్యోగాల్లో పడి మనం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చామో యాక్చువల్గా ఇది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నేను ఒక విషయం తెలియజేయదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో సుమారుగా ఐదు పాయింట్ ఆరు లక్షల పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి right now at this junction. ఐదు లక్షల అరవై వేల ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, పర్మనెంట్ జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్. నేనేమి కాంట్రాక్ట్ జాబ్స్, అవుట్సోర్సింగ్ జాబ్స్ వీటి గురించి నేనేం మాట్లాడడం లేదు. I'm discussing about only the permanent government jobs. Right now at this junction ఉన్నటువంటివి ఐదు పాయింట్ ఆరు లక్షల ఉద్యోగాలు యావరేజ్గా అటు ఇటుగా ఉంటాయి. ఈ ఐదు పాయింట్ ఆరు లక్షల ఉద్యోగాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి రాష్ట్రంలో ఉన్నటువంటి permanent jobs three point four lakhs, three point four lakhs.